లో కూడా ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా కలవడం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకొని అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించారో ఆ ఆశయాలను ముందుకు నడిపించాలనే ఏకైక ఉద్దేశంతో కార్యకర్తలందరూ కూడా ఒక ముందుకు తీర్మానం చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుందండి. అయితే మీ అందరికీ తెలుసు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని చెప్పి ఆ రోజు ఒక నినాదం ఇచ్చి యాభై రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్తు మనకు రైతులకు ఇచ్చి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అనే ఏకైక ఒక ఐడియాలజీ తోటి, ఒక ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించారు. స్థాపించిన తర్వాత ఈ సంవత్సరం నారా లోకేష్ గారు ఆ పార్టీ కార్యకర్తలు ఏదైతే సభ్యత్వం నమోదు ఉంటుందో అది కోటి యాభై వేల సభ్యత్వాలు మొట్టమొదటిసారి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు ఒక రీజనల్ పార్టీ, ఒక స్థానికంగా ఒక తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ లో విడిపోయిన తర్వాత ఇన్ని సభ్యత్వాలు చేయడం అనేది మొట్టమొదటిసారి జరిగింది తెలుగుదేశం పార్టీ. దానికి నారా లోకేష్ గారి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అందుకనే యాదృచ్ఛికమో ఏమో తెలియదు కానీ మొన్నే కోటి దాటింది సభ్యత్వాలు. ఈ రోజు ఆయన ఘన నివాళులు అర్పించడానికి అని చెప్పి కార్యకర్తలందరూ కూడా ఈ రోజు కోటి యాభై వేల సభ్యత్వాలు చేసి ఆయన ఘన నివాళులు అర్పించారు నారా లోకేష్ గారు. ఆయన కూడా ఈ రోజు కార్యకర్తలందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పేసి, ప్రమాద బీమా ఉండాలని చెప్పి ఆయన ఆలోచన విధానంతో ముందెళ్ళినందుకు ఆయనకు అందరూ కూడా మనందరం కలిసి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారు బాధ్యతను భుజస్కంధాల మీద వేసుకొని ఈరోజు మొన్న ఐదేళ్లు శుభ్రంగా పడుకొని ఏమాత్రం కూడా డెవలప్మెంట్ లేక, అభివృద్ధి లేక మొత్తం చచ్చిపోయి ఉంటే ఈ ఎనిమిది నెలల్లోనే మనం చూసుకుంటే మనకి నిప్పాన్ స్టీల్ ప్లాంట్ ఇక్కడ నక్కపల్లిలో తీసుకురావడం కానీ, ఎలమంచిల్లో మొన్నే నరేంద్ర మోడీ గారు వచ్చి అక్కడ ఇనాగ్రేట్ చేయడం కానీ, ఇప్పుడు మనకి స్టీల్ ప్లాంట్ మూసేస్తారట అని చెప్పిన వాళ్ళు ఈ రోజు పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం తీసుకొచ్చారంటే ఈ రోజు ఆ దమ్మున్న నాయకత్వంలో మనం ఉన్నందుకు మనం గర్వపడాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మొన్న ఐదు సంవత్సరాల్లో తేలేని పదకొండు వేల కోట్లు ఇప్పుడెందుకు తీసుకొచ్చారంటే అలాంటి నాయకులు ఢిల్లీ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడి మన ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో అడిగే సత్తా ఉండే నాయకత్వం కూడా మనకు ఉండాలి. అలాగే బీజేపీ కానీ జనసేన కానీ అందరూ కూడా కూటమి కింద పనిచేస్తూ ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం. దానికి నందమూరి తారక రామారావు గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మొన్న కూడా నాతవరం టౌన్ లో కూడా మంచి భారీ మెజార్టీ తోటి తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేశారు. దాని కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను నాకైతే గొయ్యలు ఉన్నాయి అన్ని కూడా మోయడానికి కూడా డబ్బులు తీసుకురావడం, గ్రామాలకు కూడా డబ్బులు తీసుకురావడం, ఇది అభివృద్ధి అనేది మళ్ళీ ఇప్పటి నుంచి మన కళ్ళకు కనబడుతుందంటే అది అయ్యన్న పాత్రుడు గారికి ఉన్న సత్తా వల్ల జరుగుతుంది తప్ప ఇంకోటి కాదు. మొన్న ఐదు సంవత్సరాల్లో జరగలేని కళ్ళబొల్లి మాటలు చెప్పి కొన్ని కొన్ని రోడ్లు వేసామని చెప్పి అబద్ధాలు కూడా చెప్పారు. కానీ ఈరోజు తాండవ రిజర్వాయర్ కూడా ఇప్పుడు మనం ఎలక్షన్స్ అయిన తర్వాత మొన్న ఇప్పుడు డబ్బులు కూడా ఇంటి పరిస్థితుల్లో కూడా ప్రతి దానికి ప్రాజెక్టు ఇంప్రూవ్మెంట్ కానీ, లేకపోతే అక్కడ మొన్న ఏడు లక్షల రూపాయలు గేట్ కన్ను మూయడానికి కూడా తేలేకపోయారు. అలాంటిది ఈ రోజు ఎన్నో కోట్లాది రూపాయలు ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు వెళ్ళి శాంక్షన్ చేపిద్దామని చెప్పి ఒక కంకణం కట్టుకుని అభివృద్ధి చేయాలనే ఏకైక ఉద్దేశంతో అయ్యన్న పాత్రుడు గారు ముందుకెళ్తున్నారు. దానికి మనం సహకరించాలని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాం. నాతవరం మండలం వరకు మాత్రం మన కార్యకర్తల సమావేశం మళ్ళీ త్వరలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెట్టుకొని దానికి వా ఊర్లకు సంబంధించి కానీ ఎక్కడైనా ఏం చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా కూడా అన్ని కూడా సరిదిద్దుకొని మనం నందమూరి తారక రామారావు గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, ఎందుకంటే ఆయన ఒక దేవుడి కింద భావిస్తున్నాం కాబట్టి ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు ఒకటే మాట అంటున్నారు, మా కుటుంబం మొత్తం చచ్చే వరకు తెలుగుదేశం పార్టీ జెండా మోసేసి వస్తామని చెప్పినారంటే ఎంత ప్రభావం ఆయనది మా మీద ఉండుంటది అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం ఆయన ఆజన్మాంత రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే మనకు వంద పడకల హాస్పిటల్ వచ్చిందా నందమూరి తారక రామారావు గారి వల్ల, డిగ్రీ కాలేజ్ వచ్చినా నందమూరి తారక రామారావు గారి వల్ల, ఈ నాతవరం హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఏర్పడిందన్నా కూడా నందమూరి తారక రామారావు గారి వల్ల, అలాగే డిగ్రీ కాలేజు, పాలిటెక్నిక్ కాలేజు, వంద పడకల హాస్పిటల్, ప్రతిదీ కూడా ఈ రోజు ఈ నియోజకవర్గంలో మనం గుర్తుపెట్టుకోవాలంటే అది నందమూరి తారక రామారావు గారు వాళ్ళు జరిగిందనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మనం ఆయన ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 జై తెలుగుదేశం.